ఆహా అదృష్టం అంటే కర్కాటక రాశి వారిదే. డిసెంబర్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో పూర్తి మార్పు ఊహించని విధంగా మారబోతోంది. డిసెంబర్ నెల పూర్తి అయ్యేలోపు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఎలా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటో కూడా తెలుసుకుందామండి. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేదా పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరికి అధికంగా ఉంటుంది. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ, ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అంచనాలను వీరు అందుకుంటారు. విందు వినోద ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఈ సమయంలో అయితే పాల్గొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక శుభవార్త మీ ఇంట ఆనందాన్ని కూడా నింపుతుంది. దైవారాధన మానవద్దు. పట్టుదలతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధిబలం చురుకుగా పనిచేస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అధికారులు మీకు కొత్త బాధ్యతలను కూడా అప్పగిస్తారు. ఎన్ని ఆటంకాలున్నా సరే అనుకున్నది సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులను పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా బాగుంటుంది. అదృష్ట ప్రాప్తి కలదు. ఈ రాశి వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు వెలువడతాయి. ఇష్ట దైవారాధన మీకు అన్నింటా కూడా శుభ ఫలితాలను అయితే కలిగిస్తుంది. ఈ నెల మీకు చాలా మంచిగా ఉంటుంది. మీ వృత్తిలో మీకు చాలా మంచి సమయం అని మనం చెప్పవచ్చు. మరియు ఈ సమయంలో మీరు ప్రమోషన్ లేదా వృత్తిలో మెరుగైన స్థితిని కూడా పొందుతారు. మీ పై అధికారులు, కింది అధికారుల నుండి కూడా మంచి సహకారం కూడా మీకు లభిస్తుంది. మీ పెండింగ్ పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తారు. మీ యొక్క మాట కారణంగా మీ సహోద్యోగులకు లాభం కలుగుతుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి.
మీ ఆలోచనలపైన, పనులపైన ఇతరుల ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. ఆర్థికంగా ఈ సమయంలో మిశ్రమ ఫలితం ఉంటుంది. ప్రథమార్థంలో సామాన్యంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో ఆదాయం పెరుగుతుంది. అయితే అదే సమయంలో మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల కొరకు ఎక్కువ మొత్తంలో డబ్బును కూడా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ నెల ద్వితీయార్థంలో పెట్టుబడులకు మంచిది. వివిధ వనరుల నుండి ఆదాయం మీకు ప్రవహిస్తుంది. ఇది మిమ్మల్ని బలమైనటువంటి ఆర్థిక స్థితిలో అయితే నిలబెడుతుంది. మీరు మీ యొక్క పిల్లల విషయంలో కానీ విందు వినోదాలకు కానీ ఈ నెలలో ఎక్కువ డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ నెల ఆరోగ్యం పరంగా అయితే బాగుంటుంది. ప్రథమార్థంలో గుండె లేదా రక్త సంబంధిత సాధారణ ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ద్వితీయార్థంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. అయితే చలి సంబంధిత లేదా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. మీరు ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యంగా ఉండడం వలన ఈ సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ యొక్క జీవిత భాగస్వామికి మంచి ఆర్థిక పురోగతి కూడా ఉంటుంది. మీ పిల్లలు మీకు విధేయులుగా మరియు అంకిత భావంతో ఉంటారు. వీరు తమకు సంబంధించినటువంటి రంగాలలో మంచి పనులను చేయడం ద్వారా మిమ్మల్ని సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంచుతారు. ఇతర కుటుంబ సభ్యులతో కలిసి ఉండడం వలన ఇంట్లో వాతావరణం అయితే ఆహ్లాదకరంగా మారుతుంది. వారు మీకు సహాయపడతారు మరియు మద్దతును కూడా ఇస్తారు. వ్యాపారంలో ఉన్న వారికి వ్యాపారంలో మంచి పురోగతి అభివృద్ధి ఉంటుంది. ప్రస్తుతం వ్యాపారంలో విస్తరణ లేదా కొత్త వ్యాపారంను ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే ఈ నెల ద్వితీయార్థం ఇటువంటి పనులు చేయడం మంచిది. అదే సమయంలో ఈ నెలలో భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించడం మంచిది. ఒకవేళ ఏదైనా సరే భాగస్వామ్య ఒప్పందాలు పూర్తి చేయాలనుకున్నట్లయితే ద్వితీయార్థంలో చేయడం మంచిది. విద్యార్థులు తమ యొక్క పరీక్షలలో బాగా రాణించే విధంగా మంచి సమయం అయితే ఈ సమయంలో కనిపిస్తోంది. ఉన్నత విద్యలో కొన్ని ఆటంకాలు కలుగుతాయి మరియు మీరు ఈ విషయంలో ఆశించినటువంటి ఫలితాన్ని సాధించడానికి కృషి చేయాల్సి ఉంటుంది. ఈ సమస్యలను తగ్గించడానికి ఎంపిక చేసినటువంటి సంస్థలలో ప్రవేశం పొందడానికి కూడా గురువారం రోజున గురువులకు పూజ చేస్తే మీకు అంతా కూడా శుభం జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహము జరిగినా వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించే ఆశ్రయము ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కూడా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము, స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏ మాత్రము కూడా సంబంధం లేని విషయంలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులను గురిచేస్తాయి. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానము కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని, గత జీవితాన్ని మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద తీవ్రంగా ఉంటుంది. కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయటం అనేది చాలా సులభం. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచించినట్లయితే ఎదుటి వారి యొక్క మనోభావాలను ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం కూడా అధికంగా ఉంటుంది. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం వీళ్ళకి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనల్లోని మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్నటువంటి ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యమునైనా సరే చేయగలుగుతారు. కర్కాటక రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా సరే, అనారోగ్యము కలిగినా సరే ఏ మాత్రము కూడా లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనస్సు కూడా వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తి మీద పెట్టుకుని మరీ ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి ప్రయాణం చేయ వృత్తులు యందు స్థిరపడే అవకాశాలు ఉంటాయి. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల యందు వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారుగాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారములు, పానీయములు వ్యాపారములు కూడా వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తాయి. కర్కాటక రాశికి చెందిన వారి యొక్క భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందగలుగుతారు. ఈ రంగు రుమాలును తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం వీరికి ఎంతో కూడా మేలు జరుగుతుంది. తెలుపుతో పాటుగా ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తాయి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. చూస్తారు కదండి కర్కాటక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.